Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ బి విజయశ్రీ. నేను కృషి విజ్ఞాన కేంద్రం డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం, పెరియవరం, వెంకటగిరి, తిరుపతి జిల్లా నందు గృహ విజ్ఞాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తులు గురించి మాట్లాడుకుందాం. కొబ్బరి చెట్లు అరకేసి కుటుంబానికి చెందినవి. ఇవి దాదాపు పదిహేను వందలకు పైగా వివిధ రకాలుగా ఉన్నాయి. కొబ్బరి శాస్త్రీయ నామం న్యూసిఫెరా కోకాస్. ఇవి ప్రపంచవ్యాప్తంగా పలు చోట్ల వ్యాపించి ఉన్నాయి. కొబ్బరికాయను నారికేళం లేదా టెంకాయ అని కూడా మన భాషలో పిలుస్తూ ఉంటారు. ముఖ్యంగా మన భారతదేశంలో దీన్ని రకరకాల ఆహార పదార్థాల్లో వివిధ రూపాల్లో వినియోగిస్తారు. మన సాంప్రదాయ జీవన విధానంలో కొబ్బరికాయ ఒక ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇది కేవలం ఒక కాయ మాత్రమే కాదు, ఆరోగ్యానికి, జీవన అభివృద్ధికి, తర్వాత ఆదాయ అభివృద్ధికి కూడా అనేక మార్గాల్లో మేలైన సహకారిగా నిలుస్తుంది. మన దేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ వంటి రాష్ట్రాల్లో కోకోనట్ సాగు విస్తారంగా జరుగుతుంది. అయితే కేవలం ఆహారంగా మాత్రమే కాకుండా కొబ్బరి నుండి ఎన్నో విలువ కలిగిన ఆహార ఉత్పత్తులను తయారు చేసుకోవచ్చు. కొబ్బరి చెట్టు ఆహారంకు సంబంధించిన వనరు మాత్రమే కాకుండా ఇంధనం, సౌందర్య సాధనాలు, ఔషధాలు మరియు నిర్మాణ సామాగ్రి వంటి ఇతర ఉపయోగాలను కూడా అందిస్తుంది. కొబ్బరిలో ఉండే పోషక సమాచారం మనం చూసినట్లయితే మొత్తం కొవ్వులు, మీడియం చైన్ ట్రైగ్లిసరైడ్స్ మరియు ఒమేగా సిక్స్ ఫ్యాటీ యాసిడ్స్ నలభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు పర్సెంటేజ్ ఉంటాయి. అలాగే mono unsaturated fatty acids, poly unsaturated fatty acids, saturated fatty acids, minerals, మాంసకృతులు, sugars, dietary fibre, తేమ వివిధ రూపాల్లో మనకి శరీరానికి లభిస్తుంది. కొబ్బరి తినడం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. దీంట్లో antiviral, anti bacterial, anti parasitic సమ్మేళనాలు ఉన్నాయి. కొబ్బరి గుండె సంబంధిత వ్యాధుల్ని నియంత్రిస్తుంది. అల్జీమర్స్ అనగా వృద్ధాప్యంలో వచ్చే జ్ఞాపక శక్తి లోపాన్ని కూడా ఇది నివారిస్తుంది మరియు బరువు తగ్గడానికి ఎంతో ఉపయోగపడుతుంది. కొబ్బరిలో పిండి పదార్థం తక్కువగా ఉంటుంది. దాంతో రక్తంలో చక్కెర స్థాయిలు నిలకడగా ఉంటాయి. దీన్ని తింటే మధుమేహం అదుపులో ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన కొవ్వులు, omega six fatty acids, fibre, ప్రోటీన్లు పుష్కలంగా అందిస్తుంది. కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తులు చూసినట్లయితే ఇవి రక్షిత పదార్థాలుగా కొబ్బరి విలువ ఆధారిత పదార్థాలను మనం పేర్కొనవచ్చు. రక్షిత పదార్థాలు అంటే ప్రొటెక్టివ్ ఫుడ్స్. ఇవి వివిధ పదార్థాలు ఏవనగా కొబ్బరి నీళ్లు, కొబ్బరి నూనె, తీపి కొబ్బరి, వర్జిన్ కోకోనట్ ఆయిల్, కొబ్బరి పిండి, కొబ్బరి పాలు, కొబ్బరి హాస్టోరియం ఇలాంటివి మనము ఈ విధమైనటువంటి పోషక ప్రయోజనాలు కూడా మనం చూసినట్లయితే కొబ్బరి నీళ్లల్లో riboflavin, thiamine, potassium, magnesium, manganese, phosphorus అనగా బి కాంప్లెక్స్ వైటమిన్స్, పోషకాలు, తక్కువ క్యాలరీలు, కొలెస్ట్రాల్ లేని ఎలక్ట్రోలైట్స్తో కూడిన పానీయంగా మనం పేర్కొనవచ్చు. దీనిలో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉండటం వలన మూత్రాశయ ఇన్ఫెక్షన్స్ని తగ్గించడంలో ఎంతో సహాయపడుతుంది. అలాగే కొబ్బరి నూనె ఎడిబుల్ ఆయిల్గా మనము అనేక రకాల personal care shampoos, face mask, mouth wash, makeup removers, tooth paste, వివిధ బాంబ్స్, ఒలియో కెమికల్ పరిశ్రమలు, సబ్బులు, డిటర్జెంట్లు వాటిల్లో కూడా వినియోగించడం జరుగుతుంది. ఇది వ్యాధి నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అలాగే తీపి కొబ్బరి మనం చూసినట్లయితే దీనిలో అధికమైనటువంటి ఖనిజాలు మరియు విటమిన్స్ ఉంటాయి. తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్, సహజ స్వీట్నర్గా ఉపయోగపడుతుంది. అలాగే కొబ్బరి పిండి అనేది గ్లూటెన్ ఫ్రీ డైటరీ ఫైబర్గా పేర్కొనవచ్చు. హైపోకొలెస్ట్రాలోమిక్ ప్రభావం మరియు కొలెస్ట్రాల్ని తగ్గించే చర్యను ఇది అందిస్తుంది. కొబ్బరి పాలు మోనో అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ దీనిలో అధికంగా ఉంటాయి. డైరీ అలర్జీ లేదా లాక్టోస్ అసహన వ్యక్తులకి ఇది ఎంతో ఉపయోగకారిగా ఉంటుంది. వివిధ రకాల విలువ ఆధారిత ఉత్పత్తుల్లో కోకోనట్ కుకీస్ అనేవి మనం ప్రత్యేకంగా ప్రస్తుతం ఉన్నటువంటి జీవన విధానంలో ప్రతి ఒక్కరూ కూడా వినియోగించే పదార్థంగా మనం మాట్లాడుకోవచ్చు. కావలసినటువంటి పదార్థాలు మనం చూసినట్లయితే మైదా లేదా గోధుమ పిండి, పంచదార, వెన్న, కొబ్బరి పౌడర్, బేకింగ్ పౌడర్, యాలుక పొడి, చిటికెడు ఉప్పు. వీటిని మనము బిస్కెట్స్ రూపంలో చేసుకొని ట్రేలో నూట ఎనభై డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద బేక్ చేసి చల్లారిన తర్వాత ఈ బిస్కెట్స్ని డబ్బాలో లేదా అల్యూమినియం ఫాయిల్ కవర్లో నిల్వ చేసుకొనవచ్చు. ఇంకొక పదార్థం కోకోనట్ చాక్లెట్. దీనికి కావలసిన పదార్థాలు తురిమిన కొబ్బరి, పంచదార పొడి, మిల్క్ మేడ్, వెన్న. దీనికి dark chocolate bar, white chocolate bar కూడా మనం బాహ్య పూత కోసం వినియోగించుకోవచ్చు. లేత కొబ్బరితో జామ్ కూడా తయారు చేసుకోవచ్చు. దీనికి కావలసిన పదార్థాలు లేత కొబ్బరి గుజ్జు, పంచదార, citric acid, sodium benzoate, pectin, మిఠాయి రంగు తగినంత మనం తీసుకోవాల్సి ఉంటుంది. కొబ్బరి నిల్వ పచ్చడి అనేక ప్రాంతాల్లో వినియోగంలో ఉంది. అంతేకాకుండా సువాసన జోడించిన కొబ్బరి పాలు, మామూలు కొబ్బరి పాలను కూడా అత్యధికంగా మనం ప్రస్తుతం మన జీవన విధానాల్లో వినియోగించడం చూస్తూ ఉన్నాం. కొబ్బరి పాలు సాధారణ పాల కంటే విటమిన్ బి త్రీ అంటే నియాసిన్ అధికంగా లభించే ఆహార పదార్థంగా చెప్పవచ్చు. డైరీ ద్వారా వచ్చే పాలలో కంటే కూడా నియాసిన్ అధికంగా ఉంటుంది. ఇది ఆహారంలో కార్బోహైడ్రేట్లను పరిమితం చేయటంలో ఎంతో సహకారిగా ఉంటుంది. ఇందులో లాక్టోజ్ ఉండదు కాబట్టి డైరీ ద్వారా వచ్చే పాల కంటే ఇది ఎక్కువగా లాక్టోస్ ఎలర్జీ ఉన్న వారికి ఎంతో ఉపయోగపడుతుంది. కొబ్బరి మిల్క్తో కూడా క్రీమ్ తయారు చేయవచ్చు. ఇవి డ్రెస్సింగ్ల నుండి కూరలు మరియు వంటల వరకు, పుడ్డింగ్ మరియు డెజర్ట్స్ వరకు అనేకమైనటువంటి ఆహార పదార్థాల్లో బటర్కి ప్రత్యామ్నాయంగా ఈ కొబ్బరి మిల్క్ క్రీమ్ని వినియోగిస్తారు. కొబ్బరి పాలపొడి మరొక విలువ ఆధారిత ఉత్పత్తి. స్ప్రే డ్రైయింగ్ టెక్నాలజీ వినియోగించుకొని ఈ విధంగా కొబ్బరిని పాలపొడిగా తయారు చేయవచ్చు. ఎండు కొబ్బరి, డీహైడ్రేటెడ్ కొబ్బరి తురుముని ఎండు కొబ్బరి అని పిలుస్తాము. దీనిని కూరలు, కేకులు, స్వీట్స్, ఇతర ఆహార పదార్థాల్లో తురిమిన కొబ్బరికి ప్రత్యామ్నాయంగా వినియోగిస్తారు. కొబ్బరి నూనె అనేది దక్షిణ భారతదేశంలో అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా కేరళ రాష్ట్రంలో కొబ్బరి నూనె ఒక ముఖ్యమైన వంట మాధ్యమం. దీనిని సబ్బులు, ఇతర డిటర్జెంట్స్, హెయిర్ టానిక్స్, సౌందర్య సాధనాలు మొదలైన వాటి తయారీలో వినియోగిస్తారు. కొబ్బరి చిప్స్ అనేవి కూడా మనము ఒక విలువ ఆధారిత ఉత్పత్తిగా మనం చెప్పవచ్చు. ఇవి వేయించని రుచికరమైన స్నాక్. దీనిలో కొబ్బరిని చిప్స్ స్లైసర్ ఉపయోగించి కట్ చేస్తారు. ముక్కలు చేసిన చిప్స్ని చక్కెర ద్రావణంలో సుమారు గంట సేపు నానబెట్టాలి. చిప్స్ను వేడి గాలిలో గోధుమ రంగు వచ్చే వరకు ఓవెన్లో ఆరబెట్టాలి. ఈ విధముగా కొబ్బరి చిప్స్ని తయారు చేస్తాం. కొబ్బరి వెనిగర్, ఇది మరొక కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తి. కొబ్బరి వెనిగర్ను పులియబెట్టిన కొబ్బరి నీటితో తయారు చేస్తారు. అనేక మసాలా దినుసులతో సంరక్షణకారిగా మరియు రుచినిచ్చే ఏజెంట్గా వినియోగిస్తారు. ప్రొటెక్టివ్ ఫుడ్గా మనం తీసుకోవచ్చు. సహజంగా పులియబెట్టిన కొబ్బరిని calcium, iron, magnesium, phosphorus, potassium, sodium వంటి ఖనిజాలు మరియు విటమిన్స్ పుష్కలంగా ఉంటాయి. ఈ సింథటిక్ వెనిగర్కు ప్రత్యామ్నాయంగా ఈ కొబ్బరి వెనిగర్ను వినియోగించుకోవచ్చు. అంత మాత్రమే కాకుండా పర్యావరణం కోసం కొబ్బరి ఆహారేతర ఉత్పత్తులు కూడా మనము కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తులుగా చెప్పవచ్చు. వాటిలో కొబ్బరి పొట్టుతో అనేక రకమైనటువంటి ఐటమ్స్ తయారు చేయవచ్చు. కొబ్బరి జియో టెక్స్టైల్స్, కాయిర్ రోప్, కొబ్బరితో మ్యాట్స్, రగ్గులు ఇలాంటివి కూడా పొట్టుతో మనం తయారు చేయవచ్చు. అలాగే కొబ్బరి పీచు, కొబ్బరి చిప్ప, కొబ్బరి చిప్పల పొడి, అగర్బత్తీలు, లామినేటెడ్ వాటిల్లో కాయిల్స్ తయారు చేయడంలో కూడా వినియోగిస్తారు. కొబ్బరి చిప్ప ద్వారా బొగ్గు కూడా తయారు చేయడం జరుగుతుంది. దీన్ని యాక్టివేటెడ్ కార్బన్ అని కూడా మాట్లాడతారు. కొబ్బరి చెక్కతో మరియు కొబ్బరి హస్తకళలు తయారు చేయడం కూడా జరుగుతుంది. ఆదాయ వనరులుగా కూడా అనేక రకమైనటువంటి ఉపాధి అవకాశాలను కొబ్బరి ద్వారా మనం పొందవచ్చు. రైతులు కానివ్వండి, మహిళలు కానివ్వండి, డ్వాక్రా గ్రూప్ మహిళలు, స్వయం సహాయ సంఘ మహిళలు ఈ రంగంలో ముఖ్య పాత్ర పోషించవచ్చు. ఇది అదనపు ఆదాయాన్ని అందించే ఒక ముఖ్య సాధనంగా మనం పేర్కొనవచ్చు. ప్రాసెసింగ్ ద్వారా విలువ పెరిగిన ఉత్పత్తులు, కొబ్బరి చిప్స్ మరియు ఇతర ఆదాయ వనరులుగా అనేక రకమైన ఉపయోగాలను కూడా ఈ కొబ్బరి ద్వారా మనము పొందుకొనవచ్చు. ఉపాధి అవకాశాలు అందించడంలో కూడా ఈ కొబ్బరి అనేది అనేకమైనటువంటి రకాలుగా వినియోగించుకుంటాం. కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తులు తయారీకి ఈ ప్రాసెసింగ్ యూనిట్లు, చిన్న తరహా పరిశ్రమలు గ్రామీణ యువతకు ఉపాధిని కల్పిస్తాయి. మహిళా సంఘ సభ్యులు, ఈ ఎస్హెచ్జి గ్రూప్ సభ్యులు ఈ రంగంలో ముఖ్య పాత్ర పోషించవచ్చు. ఈరోజు మన కార్యక్రమం ద్వారా మనం కొబ్బరి ఉత్పత్తుల ప్రాముఖ్యత, మార్కెట్ అవకాశాలు, రైతులకు లాభదాయకత, స్వయం ఉపాధి అవకాశాల గురించి తెలుసుకున్నాం. కొబ్బరికాయను మన నిత్య జీవితంలో విస్తృతంగా ఉపయోగించబడే ఒక విలువైన పంటగా మనం చెప్పవచ్చు. దీని ఆధారంగా ఉత్పత్తి అయ్యే విలువ ఆధారిత ఉత్పత్తులు రైతులకు అనేక విధాలుగా లాభదాయకంగా ఉంటాయి. రైతులు స్వయంగా ఈ ఉత్పత్తులు తయారు చేసుకుంటూ ఇంటి వారికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించవచ్చు. అంతేకాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఆరోగ్యంపై అవగాహన పెరగడంతో వీటి డిమాండ్ కూడా పెరగటం వలన ఇది ఒక ఆదాయ వనరుగా, ఉపాధి అవకాశంగా కూడా మనకు ఎంతో ఉపయోగపడుతుంది.
ఈ విధంగా కొబ్బరి విలువ ఆధారిత ఉత్పత్తులు రైతులకు ఆరోగ్యాన్ని కల్పించడమే కాకుండా అదనపు ఆదాయ వనరులుగా, ఉపాధి అవకాశాలుగా, జీవన ప్రమాణాలను మెరుగుపరిచే మార్గాలుగా ఎదుగుతున్నాయి. ఇవి ప్రాకృతిక, పారిశ్రామిక, వాణిజ్యపరంగా రైతులకు ఎంతో లాభదాయకంగా ఉన్నాయి. అంతేకాకుండా కొబ్బరి అభివృద్ధి మండలి, మనం విజయవాడలో ఈ కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు అనేది కూడా అనేకమైనటువంటి మార్కెట్ అభివృద్ధి మరియు ఎగుమతి పరంగా విదేశీ మార్కెట్లో ప్రాముఖ్యత తెచ్చుకోవాలి కొబ్బరి ఉత్పత్తుల ద్వారా అనేది కూడా రైతులకు అనేక శిక్షణా కార్యక్రమాలను, సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం జరుగుతుంది. పిఎంఎఫ్ఎంఈ అనేది ప్రధానమంత్రి సూక్ష్మ ఆహార ప్రాసెసింగ్ సంస్థల పథకం. ఇది ఒక చిన్న ఆహార ప్రాసెసింగ్ పరిశ్రమలను అభివృద్ధి చేయడానికి భారత ప్రభుత్వం ప్రారంభించిన పథకం. ఈ పథకం కింద కూడా చిన్న ఆహార పరిశ్రమలకు ఆర్థిక సహాయం, సాంకేతిక మద్దతు, శిక్షణ మరియు మార్కెటింగ్ అవకాశాలు కల్పిస్తారు. వీటికి సంబంధించినటువంటి వివిధ రకాలైనటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే మీరు కృషి విజ్ఞాన కేంద్రం పెరియవరం వెంకటగిరి వారిని సంప్రదించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి, ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తాను.